అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంచిగా ఉండే. మా నాన్న ఉండే వరకు ఉంటాను వాడు, మా నాన్నమ్మ చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతాను అంటుండే.
ఎందుకు అట్లా అనుకుంటావు?
వాడు ఉండే వరకు ఉంటాను, వాడు చనిపోయేటప్పుడు నేను కూడా చచ్చిపోతానంటే నాకు ఏడుస్తుంది, ఏడిచిన.
నమస్తే, welcome to Suman TV Kothagudem. మన శరీరంలోని అన్ని అవయవాలు సరిగ్గా పనిచేస్తున్నా కూడా తల్లిదండ్రులకి సహాయపడకుండా వాళ్ళకి భారంగా వృద్ధాప్యంలో కూడా కొందరు తల్లిదండ్రులను చూసుకోకుండా ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఒక యువకుడు. తన చీకటి జీవితంలో వెలుగులు నింపుకోవడానికి, తన వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని పోషించుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. తను చేసే పని ఏంటి అంటే, ఆల్రెడీ నేను మీకు చెప్పినట్టు చీకట్లో వెలుగులు అని అన్నప్పుడు తనకి ఫస్ట్ కళ్ళు అనేటివి లేవు. అయినా కూడా తను ప్రతి ఒక్క పని చేయగలడు. మెయిన్గా అతను క్షణక్షణం భయంతో చేసే గీత కార్మికుడి వృత్తిని ఎంచుకొని తను తన జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారు. అసలు ఎవరు ఆ యువకుడు, ఏంటి, ఎక్కడ అనేది మనం ఇప్పుడు ఈరోజు చూద్దాం. ప్రస్తుతం నేను మీకు చెప్పిన పర్సన్తోనే ఉన్నాము. సో ఇది ఎక్కడ అంటే భద్రాద్రి Kothagudem జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం పంచాయతీలో ఉన్న అల్లిగూడెం గ్రామం దగ్గర ఉన్నాము. సో అతని పేరు పొజ్జా. పొజ్జా, బాగున్నారా? బాగున్నావా? మేము Suman TV నుంచి వచ్చాము. మాట్లాడతావా మాతో కాసేపు?
చెప్తానంటున్నాడు ఆయన.
చెప్తావా? ఎక్కడి నుంచి వచ్చారు పొజ్జా మీరు? మీది ఇదే ఊరా?
మా నారు తుమాల్పాడ్, గ్రామ్ తుమాల్పాడ్, పోస్ట్ చింతగుప్ప, పెంటపాడ్ పంచే.
ఏ రాష్ట్రం?
జిల్లా.
జిల్లా ఏ జిల్లా?
సుక్మా జిల్లా, కొంట తహసీల్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇగ్వాసు బెసర్ జేలా ఎంత అయిందంత?
మూడు మైనా.
3 మైనా అంటే
3 నెలల ఇక్కడ వచ్చి 3 నెలలు.
3 నెలలు అవుతుందా? అంతకుముందు ఎక్కడ ఉండేది?
ముందు బెగమత్తి
తుమాల్పాడ్.
ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్ లో ఉండేదా? పొజ్జా, నువ్వు ఏమేమి చేస్తావు? అన్ని నువ్వే చేసుకుంటావా?
నిమ్మ బాత్ బాత్ కీతి.
గొట్కు మేదితాన్, వంజి పేకితాన్, వంజి వేసితాన్, రాందితాన్, ఏర్తతితన్, తాడి కొయ్దితన్, కమేత దాతన్ ఇత్కే కమేత దాతన్, బాత్ పడి పాట్ కీతన్.
ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఏమన్నారు? ఇప్పుడు నేను గొడ్లు మేపుతాను, ఇంటిలో అన్నం వండుతాను, వరి కోస్తాను, ఆ మేదలు మోస్తాను, గొడ్లతో అవి అప్పుడు ఈ వడ్లు కూడా తొక్కిస్తా. నా భూమి ఎంత ఉంది అంత తిరుగుతా, ఏం పని అయినా చేస్తా. తాడి చెట్లు కూడా ఇస్తాను అంటున్నా.
ఏ పనైనా చేస్తావా? ఎలా నేర్చుకున్నావు నువ్వు ఇవన్నీ?
బేలే కరిత్తి?
బేలే బేలే మత్ కరిత్తన్, 2010 తే కరిత్తన్.
2010లో నేను నేర్చుకున్నా.
ననుంజో మత్తన, నేడ కల్లుంతన, నాకు కుండతో బెనో ఈతో లోన్ మడక్ మిందే, మా బాపి దాదోడు ఉరుస్తో ఇంజోకేస్ కరిత్తన్. లోన్ సగవత్కే లోన్ మాడ మెల్వలే, ఒండక్ పైస పైస ఉచిగ్ వైనావు బేలే మేహకన దింజోకేసు నన్ కరిత్తన్.
నేను కండ్లు లేదు. నేను కళ్ళు తాగాలంటే నాకు కళ్ళు లేని వాడుకు ఎవడు ఇత్తడు అని నేను ఆలోచించి 2010లో నేర్చుకున్నా. మా ఇంటిలో మా తాత వేసిన చెట్లు ఉన్నాయి. మా ఇంటిలో చుట్టాలు వస్తే మళ్ళీ ఎక్కడ పోయి ఎక్కడ కళ్ళు అడిగి తెస్తాను? నేనే గీస్తే ఇంటిలో వచ్చిన చుట్టాలకు పోస్తా. ఇవన్నీ ఆలోచించి చిన్నగా నేర్చుకున్నా 2010లో అంటున్నా.
2010లో నేర్చుకున్నావా? మరి నువ్వు తాగుతావా కళ్ళు?
నువ్వు కళ్ళు ఉంటే తాగను అంటున్నారు. కళ్ళు తాగను అంటున్నారు.
ఇంకా నువ్వు చేపలు కూడా పడతావంట కదా?
కీకే పోయితే తినాలి ఏంది?
పోయితితాను కీకే.
చేపలు కూడా పడతాను అంటున్నారు.
వంట కూడా చేస్తావు కదా పూజ, ఏం చేస్తావు?
ఈ డోడు వెండట్టు తిన్ నేను చెప్తాను.
డోడ అటతన.
వంట చేస్తాను అంటున్నా.
డోడ అటతన్, కుచిడ అటతన్, ఏర్ తతెతన్.
నీళ్ళు తీసుకొస్తా, కూర వండుతా, అన్నం వండుతా.
నీకు ఈ దారులు ఇవన్నీ ఎట్లా గుర్తుంటాయి? ఇందాక చెట్టు కూడా ఎక్కినావు కదా, కరెక్ట్ గా ఇట్లనే ఎక్కాలి అని చెప్పేసి నీకు ఎలా గుర్తుంటది?
నీకు ఇదిలే అర్రు, ఇదిలే ఇది మనం నీకు బేలే గుర్తు వాయింతే ఎరకాలే కదా.
<coughs> బేలే మతి నా దిమాక్ తేనే బేలే మతి కై సైగతేనే, కాల్ సైగతేనే తిరిగితన్, కాంకీతన్. లోను మా యాయో నగ మా బాబు నగ తిన్సో, అప్కు తమ్మురిలోర్ దాదలిలోర్ బేలే మతి నా గుర్తిన్సోకే బేలే మతి నా మెదురుతేనే లేకపోతే బేలే మతి కాంకీతన్.
ఆయన ఇప్పుడు నేను దారి ఇద్ద దాన్ని తెలియదు, కళ్ళు లేదు, ఏం లేదు, కానీ నా కాలుతో, నా చేతిలో, నా తలకాయలో బుద్ధిలో నేను నడుస్తున్నా. నా ఇంటిలో తమ్ముడు లేడు, అన్న లేడు. మా నాన్న మా అమ్మ ముచ్చలోడు అయిపోతున్నారు, ఎవరు సాంతారని ఇదన్నీ మొత్తం ఆలోచించి నా బుద్ధితో నేను పని చేస్తున్నా. కళ్ళు అయితే లేదు అంటున్నాయి.
మీ నాన్న ఏం చేస్తారు?
మీ బాబు బాతకి పూజారి.
పూజారి.
పూజారి? ఎక్కడా?
అక్కడే తుమ్మల్పా.
ఇప్పుడు ఇక్కడే ఉంటారా నీతోనే?
అగే మిందరే.
అగే అగే మిందే.
అక్కడే ఉన్నారు.
అక్కడ మరి నువ్వు ఒక్కడివే ఇక్కడ ఎట్లా చేసుకుంటావు బొజ్జ అన్ని ఇంట్లో?
గులయు బెర్రని బేలకి
బేలే బేలే మత్ కీతన్ వెరోనే.
ఎక్కడో నేను ఒక్కడనే చేస్తాను అక్కడైతే.
బేనో ఇలో బేనో కీసిత.
ఇంటిలో ఎవరు లేడకుంటే ఎవరు చేస్తాను.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను ఇక్కడికి?
బేన పోయి వస్తాడు ఇక.
ఇక బేనో పోయి.
ఆకెటు బేన తత్తో ఇందంత.
మా నాన్న ముజల్ తత్తరు ఆకెటు లోత్ తిన్సో ఇగ కునవరం తిన్సో వేరే మామలు తత్తరు.
ఇంటికాడ నుంచి మా పెద్దక్కకి వాడు ఉంటారు కదా ఈయన వాడు ఈడ పెద్ద నాన్నకి, మా పెద్ద నాన్నకి మా వాడు పెళ్లి చేసుకుని ఆయన మా బావ తీసుకువచ్చిండు. అక్కడ నుంచి మా బాబాయ్ ఇక్కడ తీసుకువచ్చిండు అంటున్నాను. అక్కడ నుంచి నేను ఇక్కడ తీసుకొచ్చాను. ఇంటికాడ నుంచి బైక్ మీద ఆయన తీసుకువచ్చిండు మా అల్లుడు.
ఇక్కడ ఒక్కడివే ఉంటావా? మీ చుట్టాల ఇంట్లో ఉంటున్నావా?
నిమిగి వెర్ర నిమ్మంతిని దగ్గర సగతగ మిందే నేను.
సగ్గతగే నాకు మా మామనగే మిందేనా.
చుట్టంలో లెక్క కానీ అసలు మా ఇంటిలోనే ఉండినట్టు మా బాబాయ్ దగ్గర ఉన్నా అంటున్నాను.
పాటలు వచ్చా బొజ్జ నీకు?
పాట పాట
వావ్ పాట.
ఆ?
పాట వావ్.
వావ్ అంటే?
పాటలు రాదు అంటున్నారు.
అసలు పాటలు పాడవా సరదాకి కూడా?
పాట దగ్గర ముందు సంకాయలు ఇవన్నీ పారతి పార నన్ను మతి కెల్ల పారతాను పెండులు బాతా నత్కి పారతాను నేను కెల్ల బేలే మన నాలే.
పారను అసలు పారను.
వాళ్ళకై కీమత్ బాత్ కొడుతూ వాళ్ళు నాకు ముందు వేలే మత్తాలి అసలే పాడని అంటున్నారు.
ఎందుకంట?
బాడే.
మన నీకు టైం పాస్ ఎట్లా అవుతుంది? ఎప్పుడు చెట్టు ఎక్కుకుంటా ఎప్పుడు పని మీద ఉంటారు కదా, ఖాళీగా కూడా ఉంటారు కదా, అప్పుడు ఎట్లా టైం పాస్ అవుతుంది నీకు?
గల్లనే లేకపోతే మాడకనాక తర్ర మందన దయ కదా రోమ్ తల బెసుడు నీకిన్ రోమ్ తల లేకపోతే ఆత ఇందుకేతాం బెన సమ్మైతే.
బల తర్రిమన్ 8 గంట బేలే రోమి, 10 గంట బేలే వెండే స్టార్ట్ కీతన్.
పొద్దున ఒక 5ంటికి ఎక్కి ఒక 8, 9 గంట వరకు నాకు రెస్ట్. మళ్ళీ 10 గంటకి మళ్ళీ స్టార్ట్.
10 గంట ఎక్కి 12 గంట రెస్ట్ కీస్మ నుల్పేట్ 5 గంట, 6 గంట స్టార్ట్.
పొద్దున్న ఒక 5ంటికి ఎక్కి 8, 9 గంటకి రెస్ట్ చేసి 12 గంట నుంచి అది బంద్ చేసి మళ్ళీ సాయంత్రం ఒక 4 గంట నుంచి 6 వరకు సాయంత్రం పూట మళ్ళీ అయిపోతాయి సాయంత్రం.
మా పాటలు రావు, డాన్స్ వేస్తావా? ఏ, నువ్వు డాన్స్ వేస్తావంట కదా, మీ బాబాయ్ వాళ్ళు చెప్పిండ్రు మంచిగా చేస్తావంట కదా.
మీ బాబు కథ మంచిగా.
డాన్స్ అయ్యి కదా.
నాకు రాదు.
ఒక తెలుగు చెప్తున్నావు, ఒక్క పాట అన్న పాడు, ఒక డాన్స్ అన్న వెయ్యి, మేము వింటాం.
నాకు డాన్స్ రాదు.
ఉండే పాట పారాలే. ఇవన్నీ నెల తెలిస్తే కదా పాట బాలే బాబు ఇంకెంత మీరు.
ఈ గర్రే బాత్ బాత్ నాకు మిందే నాకు తెలియదు.
ఈ దగ్గర ఏమేమి ఉంది అనేది తెలియదు అంటున్నారు. ఎక్కడ
మరి నువ్వు ఇక్కడికి వచ్చినాక రోజు కళ్ళు ఎక్కడి నుంచి తీస్తావు?
ఈ చెప్పాలి వస్తుంది నాకు అర్థమే ಇಲ್ಲ.
ఇటు వచ్చిన అని అర్థం కూడా లేదు అంటున్నారు. నిమ్మ
ఈలే ఓಯ್తురు వెళ్తాను మాదే బేదాయన వేలితనుకోని నాకు అసలు ఇది చెప్పాలి పొడదాత ఇది చెప్పాలి పొడిపోయింది నాకు అసలు తెలియదు.
ఇప్పుడు <clears throat> ఒక్కడు తిప్పితే ఎటైనా ఎక్కడైనా పోతానులే కానీ నేను ఒక్కడు పోవాలంటే ఎక్కడ ఉన్నాం ఇప్పుడు అంటే అది కూడా అర్థం లేదు అంటున్నారు. ఒకడు తీసుకుపోతే ఎంత దూరం కూడా పోతాను, వాడు తీసుకుపోతే వస్తా అంటున్నారు.
మరి చేపలు పట్టడం ఇవన్నీ ఎవరు నేర్పించారు నీకు? కళ్ళు అంటే మీ ఇంట్లో మీ చుట్టాలు వస్తారు, వాళ్ళకి పొయ్యాలి, మర్యాద చేయాలని చెప్పి నువ్వే నేర్చుకున్నా అన్నావు కదా.
లోను ఈ కళ్ళు బేన చుట్టం బాతు బతి బేలే తోసతానని చెప్పేసి అది నేర్స్తి కీకే పోతేనే బేన నేర్స్తి.
మిగిలిన చేపలు పట్టుడు ఇవన్నీ ఇంకా చెప్పావు కదా పొలం.
అవన్నీ నేనే ఎటు ఆలోచించి నేర్చుకున్నా. చేపలు పట్టేటైనా భూమిలో తిరిగేటైనా నేనే నా గుర్తులోనే చేసిన ఆలోచించి నడుతున్నా అంటున్నారు ఆయన.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పొజ్జా నీకు?
24.
24.
2001 ते
24 సంవత్సరాలు అవుతున్నాయి ఈ చంద్ర.
24 సంవత్సరాలా? అంటే తనకి చిన్నప్పటి నుంచి ఇంతేనా?
నిమ్ చిన్న తగ్గిన ఇలే.
సుల్లో నగతిన్ సోకే పుట్టగతిన్ సోకే.
పుట్టినప్పటి నుంచి ఇంతే అంటున్నారా?
పుట్టేటప్పటి నుంచి అసలు నేను నాకు కళ్ళు లేవు. ఎవరు మా నాన్న వాడు ఇట్లా ముఖం ఉంది, ఇది మా అమ్మకి ఇట్టుంది అనేది తెలియదు. మాట వింటున్నా కానీ ఇవన్నీ నేను ఎవరు బాబాయ్ చూడను, ఎవరు మా నాన్న అమ్మకి కూడా ఇలాంటి ముఖం ఇట్లా ఉన్నారు అనేది ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి తెలియదు.
గుర్తుపడతావా? ఇట్లా స్పర్శతోని అమ్మ, నాన్న, బాబాయ్, అక్క అని ఇట్లా మనుషుల్ని గుర్తుపడతావా?
ఈ కొండతో కొన్ని వేరు యాయో బాబో
ఓ.
అర్థం ఉంది, గుర్తు పెడతాను అంటున్నా.
లోన్ మిందే గుర్తు.
మా ఇల్లు ఇక్కడ ఉంది అనేది అక్కడ ఊర్లో అయితే తెలుసు అంటున్నా.
ఊర్లో అయితే తెలుసు, ఇక్కడ తెలీదు.
ఇక్కడ లేదు, తెలియదు అంటున్నా.
కళ్ళు అమ్మడానికి కూడా పోతావు కదా పొజ్జా నీకు, అక్కడ ఎవరైనా వస్తారా నీతో?
కలువ బేన వాతావరణం.
వాతడే బని వాత్ వాన్ మాది దాత కళ్ళు.
అయ్యో లేరు మళ్ళీ.
హ్మ్.
ఇప్పుడు అక్కడ కలువమ్మనుండి అయింది కదా, బేనో నీకు నోతోడ బేనో నీ సంగే.
కళ్ళు బేన వత్కెనే. నా తమ్ముడు అవుతారు మా కాకనే మా బాబాయ్ మరి.
ఇప్పుడు కళ్ళు తీసుకుపోవటానికి మా తమ్ముడు వస్తారు, లేకపోతే మా బాబాయ్ వస్తారు అంటున్నాడు.
తమ్ముడు.
నేనే పోతాను, లేకపోతే మా అబ్బాయికి పంపుతాను కళ్ళమ్మట.
ఇది రూపాయి అది అది కొన్ని ఉంటాయి కదా, అట్లా తెలుస్తదా నీకు?
ఇది సరితది పైసా
నాకు
ఇది రూ. 20, ఇది రూ. 50 నోటు ఇట్లా
అది నాకు తెలియదు.
తెలుస్తదా?
తెలియదు.
కరెక్ట్‌గా లెక్క ఇచ్చారని చెప్పి ఎలా తెలుస్తది? నువ్వు కళ్ళు అమ్మినప్పుడు తక్కువ కూడా ఇవ్వచ్చు కదా!
వాడు కళ్ళు వమ్మి మంజు కొండ వేసి మందన్నారు మానే నీకు పైసా కమ్మండి ఇస్తారు కదా, ఈశ్వర పైసా నత్తంజ నీకు బేలే తెలియదు ఆయన.
గమ్ బేలె బాడ్ తోవనోనదిను బాడ్ చాట్కినదిన్ కేసు కెతితడు ఈశ్వరత్తవు నీయో పైసావు మమ్మ నీయో పైసాను తినోమా బాత మిసోమా ఇంజో కెతితడు.
కళ్ళు లేవని వాడుకు డబ్బులకి ఎందుకు సాటు పక్కన పెడతాం అని, మీ డబ్బులు మేము తిన్నాము, మేము వేరే పెట్టాం, నీ డబ్బులు ఇంత అయింది కళ్ళు అమ్మేటి అంటారు మా బాబాయ్, మా తమ్ముడు, మా అమ్మ కూడా అట్లా అంటారు.
అహా! నేను మీ బాబాయిని అనలేదు. కొనుక్కోవడానికి వస్తారు కదా! ఇప్పుడు కొనుక్కోవడానికి వస్తారు కదా!
అదే అదే అంటే
బయట కళ్ళు తాగడానికని వస్తారు కదా! సో, అట్లా వచ్చినప్పుడు వాళ్ళు తక్కువ ఇచ్చి వెళ్ళిపోతే తనకెట్లా అర్థం కావాలి పక్కన మీరెవరు ఉండకుంటే?
అదే నిమ్మ కళ్ళు పంపుతారేకే బేనో రెండు మూడు లోటా కళ్ళు మంది ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఈ సత్కే నీకు బేలే తెలియతా అని చెప్తాను.
ఓ పైసా గింతికి పుత్తడు అగ మంతడు. నా తమ్ముడు వెండే పైసా గింతి కీతరు కదా అలాసు ఓరే వమ్మితారు ఇలాగ మా బాబాయ్ వమ్మితారు. <clears throat> వన్ లోటా తెను 20 రూపాయలు అమ్ముతాం.
నేను అక్కడ కళ్ళు అమ్మను, అక్కడ తీసుకో పక్కన కూర్చుంటా. మా తమ్ముడుకు ఆ డబ్బులు లెక్క వస్తే వాడే మొత్తం చూసుకుంటారు. ఎన్ని లోటలు, 5 లోటల 30, ఈ ఒక 2 లోటాల 3 లోటాలు అనేది వాడు తీసుకుంటారు. ఆయన మా తమ్ముడు కూడా లెక్క వస్తాయి కదా, నన్ను ఎందుకు అక్కడ పట్టుకుంటాను, దానికి ఎందుకు లెక్క చేస్తాను, అమ్మి నాకు వాడు ఇంత డబ్బులు అయింది అన్న అని చెప్తారు.
మరి 2 నెలలు అయితే ఈ కళ్ళు సీజన్ అయిపోతది కదా! మరి అప్పుడేం చేస్తావు?
రెండు మంజు ఈ కళ్ళు మాడతా కదా బాత్ కీతి.
బాత్ కీతన్ లోనే దాతను.
అప్పుడు ఏం చేస్తాను, ఇంటికి పోతాను అంటున్నా.
ఇంకా అప్పుడు మళ్ళీ ఎట్లా నువ్వు ఇంట్లో మీ అమ్మని, మీ నాన్నని చూసుకోవాలి. అమ్మ, నాన్న ముసలోళ్ళు అయితున్నారని చెప్పావు గదా! మరి అప్పుడు ఎట్లా ఇంట్లోకి అన్నీ కావాలి కదా తినడానికి?
తాడి మా అత్త చుట్టూ నన్ను గింజ బాత్ కీతను ఒక లోన్ వెరోనే కదా కాం కొన్ని మంతే నా కాంకి.
తాడు చెట్లు అయిపోయేటప్పుడు నన్ను ఒక్కడి ఇక్కడ ఎందుకు ఉత్తిగుంటా వెళ్ళిపోతా. ఇంటిలో నా పని మొత్తం ఉంటాయి కదా, నా పని చాలా అన్ని పని, ఇంటి పని, సొంత పని, అక్కడ పోయి ఆ పని చేస్తాను అంటున్నా.
నీకు చేనుంది ఇంటి దగ్గర?
కమ్మాయి మింది.
మింది నాకు.
ఉంది.
ఉందియా? ఇందాక కళ్ళు తీయడానికి చెట్టు దగ్గరికెళ్ళేటప్పుడు ఈ గట్టు మీద కరెక్ట్‌గా ఎళ్ళావు గదా! నీకది కరెక్ట్‌గా ఉంటది నీకు ఎలా అర్థమవుద్ది? అంటే ఇప్పుడు చాలా మంది వరకి చూసి కూడా కింద పడతా ఉంటారు.
<clears throat> ఇక తిన్న ఇద్దిల గట్టి మిందే నీ కన్ను లేకపోతే కొండ ಇಲ್ಲ ಬೇಲೆ ಹಾಕ್ತೀನು, ఆ ಬೇಲೆ వాత్తిను ఇంజోకే.
ಈಗ దినాలు వాయదాయ ఆసాసు అలవాటు అలవాటాసు ఇంజ ఇదిగే వెండే ಒಂದೊಂದು ದಿನ లేస్తలకి ఆతన్, ಒಂದೊಂದು ದಿನ నెలదాతన్ వాతనగ్ ఇది గేటినగ వెండే.
అయితే ఇప్పుడు
ఊగ తిన్స వెండే బేనమ చెప్పుతర తత్కేనే మా బాబాయిలో నా తమ్ముడు లోకోడి తత్కేనే ఇంజే తాడి మార్కే వెండే ఇంజే బాయికి పోయి తాడి మాడతా ఎంబో ఓసి ముటు అగ లోన్ కొన్న కామ్ మిందే ఇంజ కెత్కే ఓసి తోడంబు.
ఇప్పుడు రోజు అక్కడ నుంచి మా తమ్ముడైనా మా బాబాయ్ అయినా తీసుకువస్తే ఇక్కడ నుంచి ఇట్ట పోమంటే ఎట్టైనా నేనే చిన్నగా నడుచుకొని పోతాను. ఇది నా చెట్టు. మధ్యలో రొట్టె ఉంటుంది, ఏదైనా చెట్లు ఉంటాయి, అది కొద్దిగా ఇట్లా పట్టుకొని పోతా. ఇక్కడ ఇంత ఇక్కడ మధ్యలో రొట్టె కలిస్తే తగిలితేనా గుర్తే ఉంటుంది, అవతల చెట్టు ఉంటేనా గుర్తే ఉంటుంది. ఇంత దాటిన తర్వాత నా చెట్టు అని నాకు గుర్తుంటుంది.
మరి 3 నెలలు అయింది కదా నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, మరి ఈ ఇల్లు ఇదంతా అలవాటు కావాలి కదా, అలవాటు అయిపోయిందా అంతా? ఎట్లా ఉంటుంది ఏంటి అనేది?
3 నెలలు కాకడి వస్తాయి కదా, ఇది లోను బాతింది నీకు అర్థం మిందే ఏం చేస్తాను.
అగ్గ ఇద్దంగం లోన్ మిందిందన నాకు అర్థం ఇల్ల మతి అగ లోన్ లోపే లోపే తెలియతాను మతి దూతే పేసి ఓన్ లోత్తగా ఉండ గంజుడను ఇలేవు అగ్గ తెన్సు అగ్గ అన్మన్ బోలనద్ బాతిన్ కెత్కేండి అది లోత్తగా బోలతన ఎత్కేవండి ఇద్దంగ మోడద్ లోన్ మిందిందన వెండి ಇಲ್ಲ ఈకెట్ మీడ కూడా అత్కేవండి ఆకెట్ దాయంతన్ లోన్ ఎంజోకేసి ఇదంగం వెండి అగ్గ లోన్ మింది మా నన్ను వస్తుంది ఎంజోకేసి దానను వెండి గుర్తిల్ల.
అయితే ఇప్పుడు <clears throat> 3 నెలలు ఇక్కడ వచ్చి అయితేనన్నా కానీ అక్కడ ఇంటికాడ లోపల సరు చుట్టూ కంచె ఉంది. అక్కడ లోపల పోతే ఇక్కడ ఇలా అన్నీ ఇదే గుర్తుంది. అక్కడ నుంచి మళ్ళీ పక్క వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ మాట్లాడటం పోతానంటే అది కూడా లేదు. లోపల ఉంటే బయటికి పోయటం ఏదైనా ఉంటే మా బాబాయ్కి మా తమ్ముడికి మళ్ళీ ఇటు పోతాను అటు పోతానంటే 1 నంబర్ అయినా పోవాలంటే నేనే వాడికి అడగాలి. అడిగితే వాడు తీసుకుపోతే పోతున్నా కానీ గుర్తు అయితే లేదు. ఇంటికాడ అయితే ఇంటి వరకే, మా ఇంటి వరకు మా బాబాయ్ ఇంటి వరకే నేను కొద్దిగా లోపల తిరుగుతాను కానీ బయట పోతే మళ్ళీ ఎక్కడ పోతాను ఏంటనేది భయపడి ఇంటికాడ ఉంటాను అంటున్నాను.
నువ్వు ఎప్పుడైనా బాగా బాధపడ్డ క్షణం ఉందా? ఎప్పుడైనా బాగా చాలా బాధ అనిపించిన రోజు ఎప్పుడైనా ఉందా?
దినాలే దినాలే అసలు ఆలే ఆలసిన మంత ఆలసితాను ఎడక కీతన్ బేనర్ నాకు బాత కమే కీసి తోడు బాత గొడ్మేసి తోడు మా బాబు డొల్కి బేనో బే దాతోడు కామిన బేల కీస్ బేలే వెరోనా తన్ మతి కామిను ఆతనో ఆలోనో పర్దితన్ పర్వనో ఎంజో ఎడక కీతన్ దినాలే.
ఆయన ఏమంటున్నారు, మా నాన్న ఉండే అప్పుడే చచ్చిపోతే మంచిగా ఉండే, మా నాన్న ఉండే వరకు ఉంటాను, వాడు మా నాన్నమ్మ చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతాను అంటున్నాను.
ఎందుకు అట్లా అనుకుంటావు? అట్లా అనుకోవద్దు కదా. నువ్వు చెప్పిన సమాధానానికి మీ బాబాయ్ ఏడుస్తున్నారు అక్కడ. నిన్ను బాగా చూసుకుంటారా అందరూ? అర్థమవుతుందా నేను చెప్పేది?
కెత్తంత.
నెల ఊడితడే కానీ పేర్కే పేర్కే మాయా బాబు డొలియత్కే బేలే ఇందన పున్నయ్యో కదా అదెన్ ఆలే ఎడక కీతంతిన.
ఇప్పుడైతే చూస్తారులే కానీ మా నాన్న నా చనిపోయేటప్పుడు అట్ట ఎవరు చూస్తారని నేను రోజు ఆలోచిస్తూనే ఉంటాను అంటున్నారు.
నువ్వు ఇంకా కళ్ళు లేకున్నా కూడా అన్ని పనులు నువ్వు చేసుకుంటున్నావు. అన్నీ ఉండి చెయ్యలేక తిరిగే వాళ్ళున్నారు. నువ్వు మీ అమ్మ నాన్న గురించి ఆలోచిస్తున్నావు. ఆ! అట్లా ఆలోచించని వాళ్ళు చాలా మందున్నారు. ఇన్ని ఇన్ని మంచి లక్షణాలు పెట్టుకొని నువ్వెందుకు చచ్చిపోవాలి అని చెప్పేసి అనుకుంటున్నావు? అది తప్పు గదా! చూడు అక్కడ మీ బాబాయ్, ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు, మీ బాబాయ్ ఇక్కడ అందరికీ ఏడుపొస్తుంది నువ్వు చెప్పిన సమాధానానికి. అర్థమైందా చెప్పింది?
నిమ్మ కణ్ ఇల్వ వెండ కామ్ కియంతి గులే పడి కియంతి నిమ్ మయా బాబు ఇల్వ డొల్ నన్ను వెండ డొల్లతాను జాకేస్మన్ మాకిన్ గులే తొడికిన్ కేనా లకతే కియంతి ఇంజోకెతంత.
ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు అట్లా వీక్ అయిపోవద్దు.
బెసిటు ఆలే ఆల్సన దయ్యో ఇంజోకెతంత ఇంజ మాట నివెన్ ఇంజాలే ఆల్సన్ బాత్ ఇంజో తిన్ బామతి ఇంజ నిమ్కెత్త నన్కై నన్కై వెడన్ గులే కేయం అదే ఆలే డొలతన ఇంజ ఆల్సన అయ్యో ఇంజో కెతంత నిమ్ ఇంజొండ ఆల్సి మనకెల్ల నా మాట చెప్పింది. మా నాన్న అమ్మ ఉండేటప్పుడు చచ్చిపోతే మంచిగా ఉండే, ఇప్పుడు మా నాన్న ఉన్నారు కదా అని చేసేసి వాడు ఉన్న వరకు ఉంటాను, వాడు చనిపోయేటప్పుడు నేను కూడా చనిపోతానంటే నాకు ఏడుపు వచ్చిన ఏడ్చిన, నేను ఏడ్చిన చూసి మీరు కూడా ఏడ్చిన, ఇప్పుడు ఆయన కూడా ఏడుస్తాను. వేడిగా మన నాలుగు మిందేడు ఇప్పుడు మన బాతాల్సిన దయ్య కదా. మేము ఇప్పుడు మళ్ళీ నేనే చెప్తాను రివర్స్ మేడం గారు, మేము ముగ్గురం అన్నతమ్ముడు ముగ్గురం ఉంటే మా ఒక నడపన్నకి ఇద్దరు, ఒక ఇరుమని ఒక ఉంగాని ఉన్నారు. మళ్ళీ నాకేమో నలుగురు మగ పిల్లలు ఉన్నారు. వాడన్న శాంతం వేడి చచ్చిపోతానని ఎందుకు ఆల్చాలి? నేను బాతున్నాలే ఆల్సిన.
ఏం చెప్తున్నారు మీ బాబాయ్? నిన్న ఫోన్ కొనుక్కున్నావంట, నాకు చూపివా?
నేను ఫోన్ వస్తే తింటో నేను
లోనేమింది
హ్మ్.
ఇంటికాడ ఉంది అంటున్నా.
నేను రానా? చూపిస్తావా? నేను మీ ఇంటికి రానా? చూపిస్తావా నాకు? హ్మ్.
నీ లోన్ వాతను తోచి తిప్పుకొని
నా తమ్ముడు ఈడున వత్తరు.
నా తమ్ముడు అక్కడ ఇప్ప పూలు ఏరటానికి పోయి అటు తీసుకెళ్ళారు పోను అంటున్నాడు.
నువ్వు కూడా వెళ్తావా ఇప్ప పూలు ఏరడానికి?
నువ్వేం దాతి ఇడుపేసుకున్నా.
నన్న.
నేను పోను.
నన్న నాకు బేలే వస్తుంది.
అవి ఎట్ట కనపడతాయి అంటున్నాడు.
నువ్వు హ్యాపీగా ఉన్న మూమెంట్ ఒకటి చెప్పు. ఇంకా చాలు, బాధపడద్దు. ఆ? నీకు కళ్ళు మాత్రమే కానీ నువ్వు అమ్మ నాన్నని చూసుకోవాలి, అందరితో ఉండాలి, ఇట్లా ఇట్లా బయట ఉండరు.
నీకింకు నిమ్ జాయ బాబన్ ఊడ్చి మందన దగ్గర మందన ఇల్లెన్ పక్కత మందన దయ్యో.
నువ్వు ఎప్పుడు అట్లా చచ్చిపోతే బాగుంటావని ఆలోచించొద్దు. ఇన్ని పనులు చేసుకుంటూ అసలు మా కళ్ళు కనబడి కూడా మేము ఇందాక ఎంత చక్కగా దాని మీద నడిచినాం, మా కళ్ళు కనబడి కూడా మేము కింద పడి కాళ్ళు ఇరగొట్టుకుంటాం, అన్ని మాకు దెబ్బలు తాకుతాయి. కానీ నువ్వు ఎంత జాగ్రత్తగా పోయినావు. అసలు ఆ చెట్టు కూడా ఎంత స్పీడ్ స్పీడ్గా ఎక్కేసినావు తెలుసా? ఒక 2 నిమిషాలలో నువ్వు చెట్టు ఎక్కినావు, కళ్ళు తీసినావు, మళ్ళీ దిగినావు.
రెండు కొండ ಇಲ್ಲ మాకిన్ కొండ మిందే ఇసుంతకు దాయిన చదివండి మమ్మ రాలుతాం. నిమ్ నీ కాలు సైగతే తర్రం తిని దిగం తిని మాడుతున్నావు. 2 మినిటిని 2 మినిటిని తర్తిన్ డిక్తిన్ నిమ్మించి బాడోల తన జాల్తిన్ ఎంజో కెతంత మేటు.
అర్థమైందా? అర్థమైందా? గట్టి చెప్పు, గట్టి చెప్పు.
నన్ను కెత్తది అర్థమత్తే.
ఎన్న 3 నెలల నుంచి వచ్చి కళ్ళు తీసావు కదా, మరి పైసలు వచ్చాయా?
పైసా వస్తా.
వత్త.
ఏం చేసినావు?
5,000, 6,000.
ఫోన్ కొన్నా. ఇప్పుడు ఉండే ఒక 5,000 6,000 ఉన్నాయి.
మీ అమ్మ నాన్నకు పంపించావా?
లోస్ తినే.
ఇల్లే.
లేదు అంట.
మరి ఇందాకేదో 2000 ఇచ్చొచ్చారు.
ఇంజే నన్ను దానస్కి పోతాను, తీసి పోతాను.
పోయేటప్పుడు నేనే తీసుకుపోతానంట.
ఏం చేస్తావు?
బతకి
బాతకి తన్ మా ఈగ టోస్ మన్ ಏನು ತಿಂದನನ್ನು ಕಮ್ಮತ್ತ ಆನము ಒಂದು డోలి మిందే డోలి తగ పిడింగ కెత్త డోజరి బల్లగాడి వత్త.
తీసుకుపోయి భూమి ఉంది కదా భూమి, దానికి లేబింగ్ చేపిస్తా. వచ్చిన సంవత్సరాలైనా కొద్దిగా కవర్ చేస్తే కొద్దిగా ఒక గింజలైనా ఎక్కువ వస్తాయని నేను ఇది ఆలోచిస్తాను అంటున్నాను.
అది <clears throat> ఆనమే తిందనది నరగే కమ్మత్త అదనికి నెకే <clears throat> ఇంజే అప్పున్ లే కమ్ మందన లోత్తడు కెన్ జాదే పెప్కి అండ కాయంతోడు అన్నం అదెన్కే నన్ను ఉండే ఓ తనే ఓ కే బహ్కిత్కే ఉండే అగే లేవింకి కెతితనే.
ఏమంటున్నారు, మా లెక్క భూమి తక్కువ ఉన్నవాడు కూడా ఎక్కువ పండిస్తుండ్రు. నాకే కళ్ళు లేకపోయి ఇట్ట అవుతున్నా, ఎట్టయినా బయటకు పోయి కూలికి వెళ్ళడం లేదు. అందరు వయసు వయసు కుర్రోడు వయసు పిల్లలు కూలికి వెళ్తూనే నాకు తాడు చెట్టు ఎక్కటి నాకు ఇదే గుర్తుంది. కానీ మా బాబాయ్ దగ్గర పోతే వాడు తీసుకుపోతారు, తీసుకుపోతారు. నేను అయితే చెట్లు ఎక్కుతాను. కానీ ఒక రూపాయినా సంపాదించి తీసుకువచ్చి నేను కూడా డోజర్ బండి ఊర్లో వస్తే దాన్ని లేబింగ్ చేసి నేను కూడా ఒక గింజలు ఎక్కువ పండిస్తాను సంవత్సరాలని నేను ఆలోచించి వచ్చినా. కానీ నేను ఆడటం ఇక్కడ రాలే, మా బాబాయ్ చూడటానికి రాలే, నేను కొద్దిగా సంపాదించటానికి ఇక్కడ వచ్చిన.
అందరు చేస్తున్నారు నేనే చెయ్యట్లేదు అని అనుకోవద్దు. చెయ్యని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా నేను చేస్తున్నా అని అనుకో.
నేనే ఓనా గులేమాని వాళ్ళకి కియంతాడని ఆలోచన, నన్ను కియంతానని ఆలోచన, కాల్ నన్ను బాధ కీవని అయ్యో కామ్ కియంతానని ఆలోచన చెప్తాను.
మొదట్లో నవ్వావు కదా, ఒకసారి నవ్వు. పొజ్జా, జోక్స్ వచ్చా నీకు?
కౌదనది వాతే.
ఆ? వచ్చా? నువ్వు డాన్స్ వేయనన్నావు, పాట పాడనన్నావు, ఒక జోక్ చెప్పు. ఆ? చూసారు కదా, కొంతమంది ఉంటారు, నాకు గవర్నమెంట్ జాబే కావాలి, నాకు ఇక్కడ ఆఫీస్లో కూర్చునే జాబే కావాలి, మార్కెటింగ్, ఇట్లా ఏదో ఒక రీజన్స్ చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ అబ్బాయి మాత్రం తనకి కళ్ళు కనపడకున్నా కూడా తన పనులు తాను చేసుకుంటూ, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా తన పనులు తాను చేసుకుంటూ తన తల్లిదండ్రులని పోషించడానికి, తను నాలుగు మెతుకులు తినడానికి కూడా తను సంపాదించుకుంటున్నాడు. ఇట్లాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుందాం.